హాయ్ అండి, ఈరోజు వినాయక చవితి రోజు తప్పకుండా చేసుకునే Thummi Kura Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట తుమ్మికూరను ఇలా ఆకులు మాత్రమే ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 8 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పులుపు తగ్గట్టుగా చింతకాయల్ని వేసుకొని ఈ పచ్చిమిర్చి చింతకాయలని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్నటువంటి తుమ్మికూరను వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి తుమ్మికూర మంచిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒకవేళ తుమ్మికూర ఉడకలేదనిపిస్తే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు తుమ్మికూర ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అవసరమైతే తగినంత సాల్ట్ వేసుకోండి, లేదంటే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా వాటర్ ఏమి లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మీకు నచ్చితే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పచ్చళ్ళకి వేసేసుకొని కలిపేసుకుంటే చాలా సింపుల్గా Thummi Kura Pachadi అయితే రెడీ.